హలో అండి, welcome to Vigna set channel. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు వచ్చేసామండి. దేవి నవరాత్రులు స్టార్ట్ అయిపోయాయి కదండి. మొదటి రోజు బాలా త్రిపుర సుందరిగా మీకు దర్శనమిచ్చుకుంటున్నారండి. చూడండి, ఇది మా నైబర్స్ హౌస్ అండి. ఆవిడ గత 12 ఇయర్స్గా చేస్తున్నారు చక్కగాన. ఎప్పుడు నేను తీయలేదు వీడియో, ఈసారి తీసి మీ అందరి ముందు చూపించాలనేసి ఇలాగా తీస్తున్నానండి ఒక లాగు. 1st day అండి ఇది. చక్కగా చూడండి, అమ్మవారిని గాజులతో అలంకారం చేశాము. ఎంతో కొంత మా చేతితో మేము ఆవిడ ఇంట్లో మేము కూడా ఒక చెయ్యి వేసి హెల్ప్ చేస్తామండి ఎప్పుడు కూడానా. ఆ తల్లికి మేము కూడా సేవ చేసుకున్నామన్న సంతృప్తి మాకు కూడా ఉంటుంది. చిన్ని చిన్ని బుల్లి పాదాలండి అమ్మవారివి, చుట్టూ ఆవిడ ప్రతిరూపాలు మొత్తం చాలా చక్కగా ఉన్నది కదండి. ఎంతో కష్టపడి దగ్గర దగ్గర 10 డేస్ నుంచి అన్నీ ఆవిడ ఇలా కాదు అలా చేయాలి, అలా కాదు ఇలా చేయాలని డిస్కస్ చేసుకొని అన్నీ చక్కగా చేశారండి. శ్రీకృష్ణ పరమాత్మ అండి, ఆయన కూడా ఉండాలి కదండి మనకి. ఆయన కూడా చక్కగా అలంకారం చేసుకొని రెడీ అయిపోయారండి. చూడండి మన అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో. బాలా త్రిపుర సుందరి అంటేనే మనకి పిల్లలండి. పిల్లలకి ఒక 9 మంది పిల్లలకి వాయనం ఇచ్చుకోవాలనేసి, తాంబూలం ఇచ్చుకోవాలని ఆవిడ ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా అలాగే ఇస్తారు. ఈ సంవత్సరం కూడా ఆ తల్లి సమక్షంలోని పిల్లలందరినీ కూడా 9 మంది పిల్లల్ని కూడా పిలిచారండి. చూడండి అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో చూస్తున్నారు కదండి. ప్రత్యేకించి మేము చేసామండి అందరం కూర్చొని అలాగా. ఇకపోతే పిల్లలు ఎంత సరదా పడతారండి ఇలాంటివన్నీ అంటే. పసుపు రాసి పారాని రాసుకోవడం అంటే ఎంత ముచ్చటగా లంగా జాకెట్లు వేసుకొని అందరూ చక్కగా తయారయ్యారండి 9 మంది పిల్లలు కూడానా. ఆ పసుపు రాసుకొని పారాని రాసుకున్నప్పుడు ఎంతో ముచ్చట పడిపోయారండి ఒక్కొక్కరు సరదాగాన. ఏం చేయించుకుంటున్నారా అనేసి అందరూ లైన్గా చూడండి. ఆ చిన్ని పాప, ఈ సంవత్సరం ఆ పాపే చిన్ని పాప అండి, బాలా త్రిపుర సుందరిగాన. 9 మంది పిల్లలు కూడా చూడండి ఎంత చక్కగా రెడీ అయ్యారో. అందరికీ పసుపు రాసి పారాని పెట్టి గంధం పెట్టి బొట్టు పెట్టి అందరికీ చక్కగా రెడీ అయిపోయారండి.
అక్కడ సోఫాలో కూర్చోండి, సోఫాలో.
వినాయక చవితి చేసిన పాటేనా? కాదు.
ఇది వేరే భారత వేద ఏదో.
మీకు రాదా? నేర్చుకున్నారు కదా, బాగానే ఉన్నారా?
జర.
ఇది ఎవరిదమ్మా? మీదేనా? డాన్స్ మీ ఫాదర్.
ఆ తల్లి దగ్గర నాట్యం చేస్తే చాలా బాగుంటుంది అనేసి పిల్లలిద్దరి చేత కూడా 2 పర్ఫార్మెన్స్ ఇప్పించామండి. చూడండి ఎంత చక్కగా వేస్తున్నారో పిల్లలిద్దరూ కూడా. ఇద్దరు కూడా చక్కగా 2 ఇయర్స్ నుంచి డ్యాన్స్ నేర్చుకున్నారండి. నేర్చుకొని ఇద్దరు కూడా చక్కగా చెప్పగానే వెంటనే వేస్తాము అని చెప్పి వేశారండి. ఆ తల్లి దగ్గర ఆ భరతనాట్యం నేర్చుకున్న పిల్లలు ఇద్దరూ చక్కగా వేశారు. చాలా ముచ్చట అనిపించిందండి. మొదటి రోజు ఇంత సరదాగా సందడిగా జరిగిందండి పిల్లలతోని.
కొంచెం పాట స్పీడ్గా పెట్టానండి నేను. మనకి టైము అంత ఎక్కువ తీసుకోకూడదు అనేసి కొంచెం స్పీడ్ మోషన్లో పెట్టాను, అందుకే పాట ఫాస్ట్గా వస్తుంది.
దీపం.
ఏదైనా గ్లాసు వచ్చావా?
అంతేనండి, అయిపోయింది. చూశారు కదా ఎంత చక్కగా అయిపోయిందో. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నానండి. నెక్స్ట్ డే, సెకండ్ డే కూడా మీకు చూపిస్తాను అమ్మవారిని. 1st day Bala Tripura సుందరిగా ఇలాగా మనకి దర్శనం ఇచ్చారండి. సెకండ్ డే మనం మళ్ళీ రేపు కలుద్దామండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పిల్లలందరినీ కూడా మీ ఆశీర్వాదంతో దీవించండి. Thank you అండి. Thank you for the watching. Bye అండి.